ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో ఆయన మనల్ని చూస్తున్నాడన్న సంగతి మర్చిపోవద్దు. నువ్వు వెళ్ళేది తెలుసు, నువ్వేం చేస్తున్నావో తెలుసు, నువ్వేం చూస్తున్నావో తెలుసు. ఆయన మన జీవితంలో ప్రతి విషయంలో మనం చూసే దేవుడని జ్ఞాపకం ఉంచు. చూడండి, ఒక వ్యక్తి ఆ ఒక వ్యక్తికి దయ్యం పట్టింది. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎంతమంది సేవకులు ప్రార్థించినా ఆ దయ్యం పోవట్లేదు. ఆయన చూశాడు చూశాడు ఎంతోమంది దైవ సేవకులను పిలిపించి ప్రార్థన చేశాడు, కానీ దయ్యం పోవట్లేదు. ఆయన ఆలోచన చేసి ఆలోచన చేసి ఆ అప్పుడు ఒక ఆయన చెప్పాడు కదా, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుతూ ఉంది, దయ్యములు వెళ్ళిపోతున్నాయని చెప్పి ఒక దైవ సేవకుని దగ్గరికి వెళ్ళారండి. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అయ్యా, మా బంధువులు అతనికి ఒక ఆయనకి దయ్యం పట్టిందంటే నువ్వెలా చెప్పగలుగుతున్నావు దయ్యం పట్టిందని అంటే ఆయన క్రియలన్నీ చెప్పాడండి. అయితే సరే, ఈరోజు నేను ప్రార్థన చేసి రేపు చెప్తాను. ఆయన ఆ రోజు ప్రార్థనలో కూర్చొని ఆ ఆయన కోసం ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ఈ సేవకునికి వాళ్ళ ఇంట్లో ఒక ఫోటో కనిపిస్తూ ఉంది. ఆ ఫోటో ఎవరిదంటే ఒక వ్యక్తిని ఈయన అధికంగా ఆరాధిస్తున్నాడంట. అది ఒక వ్యక్తి ఫోటో. ఆ వ్యక్తిని పూజిస్తున్నాడంట. ఆ వ్యక్తినే సర్వస్వం అన్నట్టుగా పెట్టుకున్నప్పుడు దయ్యం అతనిలో ప్రవేశించి బాగా ఇబ్బంది పెడతా ఉంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. సామెతలు పదిహేనో అధ్యాయం మూడో వచనం, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయనకు తెలుసండి ఎవరిని ఆరాధిస్తున్నారు, మీరు ఎవరిని పూజిస్తున్నారు, ఎవరిని ప్రేమిస్తున్నారో ప్రభు చూచుచున్న దేవుడు ఆయన. ఇతని దేవుణ్ణి కాకుండా వేరే అతన్ని అక్కడ ఒక వ్యక్తిని, ఒక మనిషిని పూజించడం వల్ల ఈ దయ్యం ప్రవేశిందని ఆ రాత్రికాలం ప్రార్థనలో ప్రభు బయలుపరిచాడు. వెంటనే నా దగ్గర తీసుకురండి అని ఫోన్ చేశాడు. తీసుకెళ్తే ఒకే ఒక చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన చేసేటప్పటికీ అతనిలో ఉన్న దయ్యం అతన్ని విలువిల్లాడించి మెట్టి కేక పెట్టి పారిపోయింది. చూడండి, ఎంతో మంది సేవకులు ప్రార్థన చేశారు, కానీ అది కనిపెట్టలేకపోయారు. చూడండి, మన జీవితంలో మనం ఏ దాన్ని ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తాము, ఏ దాన్ని ఎక్కువగా ఆశిస్తాము, ఏ దాన్ని ఎక్కువగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంటామో వాటి వల్ల మనకు శ్రమ. అందుకే మన జీవితంలో ఈ దయ్యములు యొక్క దరిద్రత, యొక్క రోగం రావడానికి కారణం ఏంటంటే, దేవుని కంటే ఏ దాన్ని నువ్వు ఎక్కువ ప్రేమించినా నీ జీవితంలో నీకు శ్రమ, నీకు దరిద్రత, నీకు వేదన. చూడండి, భక్తి గల దైవజనుడు చిన్న ప్రార్థన చేశాడు, గట్టి కేకబెట్టి పారిపోయింది. మన జీవితంలో కూడా మనం ఎన్నో పొరపాట్లు చేయొచ్చు, కానీ ప్రభు నేను చూస్తున్నాడన్న సంగతి గుర్తుపెట్టు. ఆ దైవజీవుడు ఆ దైవ సేవకుడు అన్నాడు, నువ్వు యేసుక్రీస్తు నమ్మితే, ఆయన సొంత రక్షకునుగా అంగీకరిస్తే మరలా ఆ దెయ్యం నీలోనికి రాదు. దేవుణ్ణి కాకుండా నీ హృదయంలో ఏ దాన్ని పెట్టుకున్నా నీవు నష్టం కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది, వేదన కలుగుతుంది, రోగం కలుగుతుంది. అవి నిన్నొచ్చి పాడు చేస్తాయి, జాగ్రత్త అని చెప్పాడంట. ఈరోజు నీ ఇంట్లో ఏ దాన్ని ప్రేమిస్తున్నావు? వాక్యాన్ని కాకుండా ఏ దానికి చోటిస్తున్నావు?
దానివల్ల నీకు శ్రమ. జాగ్రత్త. నీ హృదయం నిండా వాక్యమే ఉండాలి. నీ హృదయం నిండా యేసు నామంలో ప్రార్థనే ఉండాలి. నీ హృదయం నిండా దైవ సంబంధమైన ఆరాధనే ఉండాలి. అప్పుడు ఏ శ్రమ నీ ఇంటికి రాదు, ఏ రోగం నీ ఇంటికి రాదు, ఏ పాపం నీ ఇంటికి రాదు, ఏ దుఃఖం వేదన నిన్ను ఆవరించు. కాబట్టి దేవునికి మాత్రమే నీ ఇంట్లో చోటు ఇవ్వాలి. అప్పుడు ఆయన నిన్ను పరిపాలిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ ప్రకారంగా, ఈ వాక్య ప్రకారంగా మనందరినీ సిద్ధపరిచి ప్రభు యేసుక్రీస్తు మనల్ని నడిపించునుగా. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ప్రభా, నీ వాక్యాన్ని కాకుండా ఏ దానికి చోటు ఇచ్చినా మాకు శ్రమే నాయన, మాకు దుఃఖమే నాయన. దయ్యములు వచ్చి మమ్మల్ని పరిపాలిస్తాయని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభా, ప్రతి బిడ్డలు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రతి హృదయంలో నీ వాక్యానికే చోటు ఇవ్వాలి, నీకే చోటు ఇవ్వాలి. అప్పుడు ఆ బిడ్డలను దీవించే దేవుడు. అట్టి కృప ప్రతి బిడ్డలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.